ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
అన్న.
ఏనా పళ్ళు?
ఆరు పళ్ళు కడప.
ఒకటి మలుపులతో కాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి భగవత్ నాయక్ గెలాలి భరోసా, భగవత్ నాయక్ గెలాలు భరోసా.
బాపోతుంది. బాపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
బళ్ళారి.
బళ్ళారి పక్కన పల్లెనా?
చంద్రగిరి.
చంద్రగిరి గ్రామం, బళ్ళారి మండలం,
పల్లె, ఆంధ్ర ఆంధ్ర.
బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు కదా?
అనంతపురం జిల్లా.
అవునవునా. మీ పేరు?
రమేష్.
మీ నెంబర్ చెప్పండి.
Seven three three seven six one nine eight six one.
Seven three three seven six one nine eight last six one. Right. మరి ఏదైతేనేమి మన ఇద్దరైతే మంచి సైజులో ఉన్నాయి. మరి నెంబర్ అయితే ఉంది కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏం సరిగ్గా అడ్రస్ చెప్పట్లేదు. రైట్ ఫ్రెండ్స్, మరి thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆది శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత.
ఎవరు?